వెయ్యాలి. కించమాండ గ్రామానికి రోడ్డు వెయ్యాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా గ్రామానికి రోడ్డు ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. జిల్లా కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. జిల్లా కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. గరిసింగి పంచాయతీ కించుమండ గ్రామంలో ఉండే సుమారు పదమూడు కుటుంబాలు యాభై ఏడు మంది జనాభా కలిగినటువంటి ఈ గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండే గిరిజనులు ఆరోగ్యం బాగోలేకపోతే దేవరాపల్లి లాంటి ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఆ ప్రత్యేకించి గర్భిణీ స్త్రీలైతే డోలు మూటలు తప్పటం లేదు. డోలు మూటలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉండేటటువంటి ముసలి వాళ్ళకి అనారోగ్యమైన లేదు పిల్లలకు అనారోగ్యమైన డోలు కష్టాలు అనేవి ఉంటా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులు గరిసింగ్ నుంచి రేషన్ తెచ్చుకోవాలని చెప్పేసి అనేసి అన్న సుమారు మూడు కిలోమీటర్లు ఎక్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. నానా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నది ఏమనగా, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదు అనకాపల్లి జిల్లాలో ఉండేటటువంటి కలెక్టర్ కానీ వెంటనే స్పందించి ఈ గిరిజన గ్రామానికి మూడు కోట్ల ముప్పై మూడు లక్షలు శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. గతంలో ఎస్టిమేషన్ వేస్తే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు కి ఎస్టిమేషన్ వేసి పైకి పంపించారు. కానీ నగదు ఇప్పుడు వరకు రాలేదు. వెంటనే డబ్బు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా గిరిజనులకి డోలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దుతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. కానీ ఈ గ్రామాలన్నింటికి ఇస్తే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుకుంటూ ఉంటారు. మీకు ధన్యవాదాలు తెలిపిన వాళ్ళు అవుతారు. అందుకని చెప్పేసి వెంటనే మీరు ఈ గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించేలా నగదు డబ్బు శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కించమాండ గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కించమాండ గ్రామానికి రోడ్డు వెయ్యాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. ముఖ్యమంత్రి గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. ముఖ్యమంత్రి గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కించమాండ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. కించమాండ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి. కలెక్టర్ గారు మా గ్రామానికి రోడ్డు వెయ్యాలి.